హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం అమ్మ చేతి ఆవకాయను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మామిడికాయల్ని ఒక బకెట్లో నానబెట్టి శుభ్రంగా తుడిచి అవి ముక్కలు కట్ చేసుకొని ఒక క్లాత్తో నీట్గా వాటిని క్లీన్ చేసుకొని ఫ్యాన్ కింద 1 or 2 hours ఆరబెట్టాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలకి ఆయిల్ పసుపు అప్లై చేసి ఎండలో కొంచెం సేపు అలా ఉంచి రెబ్బలు వలవాలి. ఇవి పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో 1 కేజీ ముక్కలకి పావు కేజీ కారం, పావు కేజీ ఉప్పు, 100 గ్రామ్స్ పసుపు, 50 గ్రామ్స్ మెంతిపిండి, 100 గ్రామ్స్ ఆవపిండి పోసి మిశ్రమాన్ని కలయబెట్టాలి మొత్తం కలిసేలా. దీన్ని పక్కన పెట్టుకొని వేరొక గిన్నెలోకి వేరుశెనగ ఆయిల్ తీసుకోవాలి. ఆ వేరుశెనగ ఆయిల్లో మనం కట్ చేసి పెట్టిన మామిడి ముక్కల్ని డిప్ చేసి మనం కలియపెట్టుకున్న మిశ్రమంలో డిప్ చేసి వాటిని జాడీలో కానీ ఒక బకెట్లో కానీ స్టోర్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన మిశ్రమాన్ని అలాగే ఆయిల్ని బకెట్లో వేయాలి. మళ్ళీ మరుసటి 3 రోజుల తర్వాత దాన్ని తీసి కలుపుకొని ఉప్పు సరిపోకపోతే సాల్ట్ వేసుకోవాలి.